ఎవరిని?
పార్టీని.
తెలుగుదేశం పార్టీ పాపం అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎనభై రెండు మార్చిలో మొదలుపెట్టాడు. జనవరిలో అధికారంలోకి వచ్చాడు. తొమ్మిది నెలల్లో. ఈ బాబు కొడుకు ఏం చేశారంటే పూర్తిగా కుర్చీలు మడత పెట్టుకోవడం కాదు, పార్టీని మడత పెట్టారు. ఏ రోజన్నా మీరు తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో లేకుండా పోతుందని ఊహించారా? మీడియా ఊహించారా? ఊహించలేదు కదా. ఇవాళ ఖాళీ అయిపోయిందిగా. రాజ్యసభలో టీడీపీ సున్నా, అవునా? తెలంగాణలో సున్నా, కనీసం పోటీ కూడా చేయలేకపోయావుగా. అంతకుముందు బీజేపీతో కలిసి పోటీ చేసావు పద్నాలుగులో, తర్వాత కాంగ్రెస్తో కలిసి పోటీ చేసావు పద్దెనిమిదిలో. ఇప్పుడు టీడీపీకి తెలంగాణలో సున్నా, రాజ్యసభలో సున్నా, నెక్స్ట్ ఆంధ్రాలో సున్నా. నువ్వు నీ కొడుకు మడత పెట్టుకుని నీ రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు.
ys rcp కార్యకర్తలు అభిమానులు, ముప్పాళ్ళ ys rcp కార్యకర్తలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అలాగే విపరీతలపాడు సర్పంచ్ గారు కమ్మ వెంకటేశ్వరరావు గారిని, పున్నవల్లి సర్పంచ్ గారు కోట మోహన్ రావు గారిని, కొడవటికల్ సర్పంచ్ చావల రవిబాబు గారిని.
బాబు షూరిటీ ఎవరికి? బాబు షూరిటీ బుర్రలేని లోకేష్కి. బాబు గ్యారంటీ ఎవరికి? ఆయన కుటుంబానికి తప్ప ఎవరికి గ్యారంటీ లేదు. ఇప్పుడు పాప నిన్న మొన్న చూసుంటారు, ఇక్కడ మాజీ మంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారి భార్య ఆయన ఇంటికి వస్తే పరామర్శిస్తానికి అతను కూడా టికెట్ అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది మాజీ మంత్రికి. అంటే పాపం మాజీ మంత్రి కూడా ఇంత కట్టుబడి ఉంటే ఆయనకి ఆయన కూడా ఆయన కూడా గ్యారంటీ లేదు. బుర్ర లేని లోకేష్కి తప్ప ఎవరికి గ్యారంటీ లేదు. బాబు చంద్రబాబు నాయుడు గారి షూరిటీ కానీ గ్యారంటీ కానీ బుర్ర లేని లోకేష్కి, ఎందుకు పనికిరాని లోకేష్కి తప్ప ఎవరికి గ్యారంటీ లేదు. ఇచ్చిన మాట తప్పటమే చంద్రబాబు గారి యొక్క నైజం. అట్లాగే పాపం బుర్రలేని లోకేష్, పనికిమాలిన లోకేష్ ఒక రెడ్ బుక్ రెడ్ బుక్ అని పెట్టుకుంటున్నాడు, తిరుగుతున్నాడు. రెడ్ బుక్లో రెడ్ రాస్తున్నా, రెడ్ బుక్లో రాస్తున్నా అని. రెడ్ బుక్లో రాసి మడత ఎక్కడ పెట్టి మడత మడత పెట్టి ఎక్కడ పెట్టుకుంటావు? నువ్వు ఓడిపోతున్నావు. రెడ్ బుక్ని మడత పెట్టి ఎక్కడ పెట్టుకోవాలి? ఎక్కడ పెట్టుకుంటావు? జేబులో పెట్టుకుంటావా, ఇంకెక్కడ పెట్టుకుంటావా? నువ్వు ఓడిపోయేవాడివి. ఇవాళ రెండున్నర లక్షల కోట్లు పేద ప్రజలకు పంచి ఇంత పని చేసి ఇంత అభివృద్ధి చేసి పేద బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడి పేద పిల్లలు అంబేద్కర్ అంతగా గొప్ప వాళ్ళు అవ్వాలి అని చెప్పి స్కూళ్ళన్నీ ప్రతి స్కూల్ని ఇంగ్లీష్ మీడియంగా మార్చి ఇందాకే మోడీతో జగన్ ఈ మోడీ గారు గర్విస్తానికి ఏముంటుందని చెప్పి చెప్పాడు పబ్లిక్ మీటింగ్లో. అదేంటో ఏంటది ధర్మ పోరాట దీక్షలను పెట్టి నల్ల చొక్కాలు వేసుకుని మరీ తిట్టాడు. ఆ తర్వాత అవకాశవాది, పచ్చి అవకాశవాదానికి మారుపేరు. నేను ప్రత్యక్ష సాక్ష్యం వీటన్నిటి కూడా, ఎందుకంటే నేనే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టా. నేనే పెట్టినప్పుడు అసలు ఎక్కడో మోడీ గారు ఓడిపోతున్నాడు అనేది ఆయనకి సమాచారం ఆ రోజున. వింటున్నారు అందరూ? రెండు వేల పద్దెనిమిదిలో మోడీ గారు ఓడిపోతున్నారని సమాచారం. ఆ సమాచారాన్ని పట్టుకుని వీళ్ళందరినీ ఈ చిన్న చిన్న గుంపులుగా ఉన్నటువంటి పార్టీలన్నింటినీ ఇచ్చేసి ప్రధానమంత్రి అయిపోవచ్చని ఒక పెద్ద ఎత్తేసాడు ఆయన. ఎత్తేసి మోడీ గారిని బీజేపీని తిడటం మొదలుపెట్టాడు. దాంట్లో మమ్మల్ని కూడా వాడేశాడు ఫుల్గా. సరే, మేము కూడా రాష్ట్రం కోసం అంటున్నాడు కదా, మేము కూడా పాలిటిక్స్లో అంతా సీనియర్లు కాదు ఆ రోజున. రాష్ట్రం కోసం అంటున్నాడు, ఈ రాష్ట్ర భవిష్యత్ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అవసరాల కోసం అంటున్నాడు. అంతకుముందేమో మోడీ గారు ఇచ్చిన ప్యాకేజ్ ముద్దు అన్నాడు. వెంటనే తిప్పి ప్యాకేజీ ముద్దు కాదు, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలన్నాడు. అదే అయిపోయింది. ప్రధానమంత్రి అయిపోదామని పాపం కళ్ళగని రాహుల్ గాంధీ పిలవలే, మేము ఉన్నాం ఆ రోజున. వెళ్ళి రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళిపోయాడు తిన్నగా. ఆయన పిలవలేదు, అపాయింట్మెంట్ పెట్టలేదు. వెళ్ళిపోయి ఆయనతో పాటు కలిసి మరి థర్డ్ ఫ్రంట్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు. ఆ తర్వాత అన్ని రాష్ట్రాలు తిరిగాడు. తిరిగి నే ప్రధానమంత్రి అవ్వాలనే ఒక ఉద్దేశంతో, దురుద్దేశంతో తిరిగి అందరినీ, మమతా బెనర్జీని, కుమారస్వామిని అందరినీ ఏకం చేద్దామని చూశాడు, కేజ్రీవాల్ అందరినీ. అయిపోయింది, ఒక్క బోర్ల పడ్డాడు కిందకి. అవునా? మీరందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక సీట్లు ఇచ్చి కింద పడితే ముక్కు ముక్కు మొహం చెదిరిపోయి ఏం చేయాలి, మైండ్ బ్లాంక్ అయిపోయింది అనమాట. దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయింది. మహేష్ బాబు అంటాడు కదా, ఆ టైప్లో మైండ్ బ్లాంక్ అయిపోయి ఒక పిచ్చి కొడుకుని పిచ్చి తండ్రి ముసలోడు అయిపోయాడు పాపం ఆయన. తర్వాత మళ్ళీ ఎప్పుడు మోడీ గారి కాళ్ళు పట్టుకుందామా, అమిత్ షా గారి కాళ్ళు పట్టుకుందామా అని చెప్పి ఆ రోజు నుంచి కూడా చెయ్యని ప్రయత్నం లేదు. ఏదో ఒక ఫంక్షన్లో మోడీ గారు ఆహ్వానం పంపిస్తే అందరికీ ఈయన వెళ్ళి ఆ వరండాలో నుంచి టీ తాగుతా మోడీ గారు నన్ను పిలిచారు, నేను లేకపోతే అసలు ఈ భారతదేశం అల్లకల్లోలం అయిపోతుందని చెప్పి నన్ను పిలిచారని ఆ టీ తాగుతా ఒక ఫోటో పెట్టించాడు పిఏతో. ఆంధ్రజ్యోతి, ఈనాడు, టీవీ ఫైవ్ అన్నీ కూడా అసలు బ్రహ్మాండంగా అసలు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని వచ్చి భారతదేశాన్ని ఏలమని చెప్పారని.
మహారాజులందరూ ఇప్పుడు ప్రసంగిస్తారు. దయచేసి ఎవరో స్టేజ్ మీద ఉండవద్దు, స్టేజ్ దిగవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన.
అలాగే మన స్టేట్ డైరెక్టర్ పరిటాల వైఎస్ఆర్ మన కేసర్ వైఎస్ఆర్ కాంగ్రెస్.